Welcome to CMD news. నా పేరు దివ్య. నేనైతే ప్రజెంట్ ఇప్పుడు కావలి కలుగోల శాంభవి టెంపుల్ దగ్గర అయితే ఉన్నాను. సో మనందరికీ తెలుసు, కావలిలో ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అన్నిట్లలో కూడా కావలి కలుగోల శాంభవి గుడి అనేది ఎంతో ప్రసిద్ధిగాంచింది. అలాగే వేల సంఖ్యలో ప్రతి చిన్న ఫెస్టివల్కి కూడా ఎంతో గ్రాండ్గా అంగరంగ వైభవంగా ఇక్కడైతే పూజా కార్యక్రమాలు అయితే ఏంటి, డెకరేషన్ అయితే ఏంటి, ఎందులో కూడా అన్ని కార్యక్రమాలు విజయవంతంగా చేస్తూ ఉంటారు. ప్రతి ఒక్క చిన్న పండుగకి కూడా ఒక పెద్ద ఎత్తున కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. మరి దీనికి సంబంధించి ఇక్కడికి ప్రతిసారి కూడా అంటే ప్రతి చిన్న పండుగకి కూడా ఇక్కడ జరిగే కార్యకలాపాలన్నింటిలో వీక్షించడానికి, అమ్మవారిని చూడడానికి చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలైతే ఏంటి, కావలి నియోజకవర్గ ప్రజలైతే ఏంటి, ఎక్కువ సంఖ్యలో ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు అమ్మవారి ప్రతిమను చూసి ఆనందించడానికి. అంటే కోరిన కోరికలు తీర్చే బంగారు తల్లిగా అందరికీ కొంగు బంగారంగా విరసిల్లుతుంది. సో మీ అందరికీ ఆల్మోస్ట్ కావలి ప్రజలందరికీ తెలుసు, ఇక్కడ కావలి కలుగోల శాంభవి గుడి అంటేనే ఎంతో ప్రసిద్ధిగాంచిన టెంపుల్, అలాగే ఎంతో మహత్యం ఉన్న అమ్మవారి గుడి అంటూ కూడా భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. అంటే ప్రతి చిన్న కార్యక్రమానికి కూడా, అంటే చిన్న చిన్న పండగలకి కూడా ఇక్కడ ఒక పెద్ద సంఖ్యలో ఏర్పాట్లను చేసి ఎంతో వైభవంగా అయితే ఇక్కడ అమ్మవారికి పూజ కార్యక్రమాలు అయితే అంటే పూజ కైంకర్యాలు అన్నీ కూడా నిర్వహిస్తూ ఉంటారు. మరి ప్రత్యేకంగా సంక్రాంతి టైంలో అయితే ఏంటి అంటే సంక్రాంతి నేను చెప్పాను కదా, చిన్న చిన్న ప్రతి ఫెస్టివల్ కూడా ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లు అయితే చేస్తారు. మరి ఇదే నేపథ్యంలో ఎవరైతే ప్రజలు అంటే వేల సంఖ్యలో వచ్చే ప్రజలకి ఇక్కడ ఇబ్బందులు, ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రతిసారి ఎన్నో ఏర్పాట్లను చేస్తూ ఉంటారు. మరి ఇదే నేపథ్యంలో దీన్ని దృష్టిలో పెట్టుకొని అంటే ఈ గుడి ప్రాంగణం ఇంకా అభివృద్ధి చెందాలి, గుడికి వచ్చే భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ ప్రతి సంవత్సరం రోజులు గడిచే కొద్దీ ఇంకా అమ్మవారికి సంబంధించి ఎవరైతే భక్తులున్నారో వాళ్ళందరూ కూడా పెద్ద సంఖ్యలో ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసాం. అలాగే ఇక్కడికి సంబంధించి ఇప్పుడు ప్రస్తుతం ఇక్కడైతే గుడిని ఇంకా ఎక్స్టెన్షన్ చేస్తూ గుడికి సంబంధించిన స్థలాన్ని ఇంకా కేటాయించాలి. ఇంతకుముందు ఇక్కడ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ వర్క్ జరిగే దగ్గర అంతా కూడా వాటర్ మురికి నీరు అనేది పోతూ ఉండేది. మరి ఇక్కడ ఇప్పుడు పిల్లర్లను అయితే వేపిస్తున్నారు. ఇంకా ఇప్పుడు దాదాపు 20 రోజుల నుంచి ఇవన్నీ కూడా పనులన్నీ కూడా చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది పూర్తయిన వెంటనే ఇక్కడ మీకు సైడ్ కనిపిస్తుంది కదా, ఆ కాలువల నుంచి వాటర్ అన్ని అక్కడ కాలువలను ఏర్పాటు చేసి ఈ వచ్చే మురికి నీరు ఏదైతే వాటర్ ఉందో అదంతా కూడా అటు సైడ్ నుంచి వెళ్ళిపోయే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం గుడికి సంబంధించి ఇంకొంత వెడల్పును పెంచుతూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించి ఈ గుడి నిర్వాహకులు వెళ్ళి మాకు ఈ గుడి ఇంకా గుడి ప్రాంగణం అనేది పెరగాలి, భక్తుల రద్దీ పెరిగే అవకాశం ఉంటుందని చెప్పడంతో వెంటనే స్పందించినటువంటి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి గుడికి సంబంధించిన అన్ని కూడా పరిసరాలన్నీ కూడా పరిశీలించి ఏం చేస్తే బాగుంటుంది, గుడి ఇంకా డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలనే ఉద్దేశంతో మాట్లాడి ఇక్కడ ఈ గుడి ఎక్స్టెన్షన్ పనులన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఇప్పుడు ముమ్మరంగా పనులన్నీ కూడా జరుగుతున్నాయి. ఇవి ఇంకా కొద్ది రోజుల్లో ఇవన్నీ కూడా ముగించనున్నారు. ఇదే నేపథ్యంలో ఈ ముగించిన వెంటనే గుడికి ఒక కొత్త కళ వైభవంగా అయితే అవుతుందనే చెప్పాలి. ఎందుకంటే ఉన్న స్థలాన్ని ఇంకా ఎక్కువగా కేటాయించి ఇక్కడ గుడిని అయితే ఎక్స్టెన్షన్ చేస్తూ ఉన్నారు. అలాగే మనతోటి కొంతమంది నాయకులు మలిసి వెంకటేశ్వర్లు గారు అయితే మనతోటి ఉన్నారు. వాళ్ళతోటి కొన్ని మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఈ కావలి కలుగోల శాంభవి అనేది ఒక ప్రసిద్ధిగాంచిన టెంపుల్ మన కావల్లో అన్ని కార్యకలాపాలు ఇక్కడ చేస్తూ ఉంటారు. మీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున అన్ని కార్యక్రమాలు. మరి ఇక్కడ ఈ గుడికి సంబంధించి ఏమేం చేస్తున్నారు సార్ ఇక్కడ ఏర్పాట్లన్నీ?
ఇది మన గౌరవ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి అండదండలతో, ఆశీస్సులతో ఈ డ్రైన్ని పెంచి టెంపుల్ జనాభా ఉత్సవాల సందర్భంగా చాలా రద్దీగా ఉన్న కారణంగా వారిని మేము అడిగాం, సార్ ఈ బ్రిడ్జి మీద స్లాబ్ వేసి కొంచెం వెడల్పు చేస్తే ఉత్సవాలు అప్పుడు సంక్రాంతి ఉత్సవాలు కానీ ఇక్కడ వినాయక చవితి ఉత్సవాలు కానీ జరుగుతుంటే దాన్ని ప్రజలకి సౌకర్యంగా ఉంటుందని చెప్పి వారిని కోరాం. వారు కోరిన వెంటనే వారు ఈ ప్రాంతానికి విచ్చేసి ఆయన అంతా పరిశీలించి కొంచెం వాస్తులు కూడా చెప్పాడు. ఇటు ఆగ్నేయం పెరిగింది, ఈశాన్యం పెరగాలని చెప్పి ఆయన అంతా సూచనలు ఇచ్చి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ని పిలిచి చేశారు. అందువల్ల దాదాపు ఈరోజు 60 లక్షల రూపాయల వ్యయంతో ఈ బ్రిడ్జి మీద స్లాబ్ కానివ్వండి, కాంపౌండ్ వాల్ కానివ్వండి, ఇక్కడ రోడ్డు మరమ్మతులన్నీ కూడా గౌరవ శాసనసభ్యులు గారి ఆలోచనతో ఆయన సహకారంతో ఇవన్నీ కూడా జరుగుతున్నాయి.
సార్, అలాగే ఎప్పుడు స్టార్ట్ చేశారు ఈ పనులన్నీ, కాంట్రాక్ట్ వర్క్ అంతా కూడా ఎప్పటి వరకు ఫినిష్ అవుతాయి ఇవన్నీ?
మా ఈ కాంట్రాక్టర్ వర్క్ ఇదంతా స్టార్ట్ చేసి ఒక 20 డేస్ అయిందమ్మా. ఎమ్మెల్యే గారు విజిట్ చేసిన తర్వాత ఎమ్మటే అధికారులు పంపించి మార్కింగ్లు ఇచ్చి చేయించారు. ఒక 20 డేస్ అయిందమ్మా. మే ఆగస్టు ఫస్ట్ వీక్ కల్లా మొత్తం క్లోజ్ చేసి పని అంతా పూర్తవుద్ది. మంచి వాస్తు, మంచి వైభవంగా, మంచి ఖాళీ స్థలంలో ఏ ఉత్సవాలైనా ఘనంగా జరుపుకోవటానికి మంచి అవకాశం కల్పించారమ్మా శాసనసభ్యుల వారు. ఈ కలుగోలమ్మపేట వాస్తవులు కానివ్వండి, కలుగోల శాంభవి భక్తులు కానివ్వండి, ఎమ్మెల్యే గారిని చాలా గొప్పగా కీర్తిస్తున్నారమ్మా ఈ సందర్భంగా.
సార్, అలాగే కావల్లో అంటే ఎవరు ఏ ఒక్కరు వెళ్ళినా పార్టీ ఆఫీస్కి అయితే ఏంటి అన్ని సమస్యలు తీసుకుంటే ఎన్నో దగ్గర అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. మరి ఇందులో భాగంగానే మీరు వెళ్ళి మాకు ఇది కావాలి అన్న వెంటనే అధికారులను పంపించి మరమ్మతులు చేయించడం ఇవన్నీ కావలి ప్రజలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇది చాలా గొప్ప పరిణామం. ఎందుకంటే చాలామంది శాసనసభ్యులు పరిపాలించారు కావాలని, కానీ ఒక విజను, ఒక ఏదో చేయాలనే తపన ఉన్నటువంటి వ్యక్తి కృష్ణారెడ్డి గారు. అలాగే ఎప్పటి నుంచో ఈ కలుగోలమ్మ పెదపవన్ రోడ్డు ఒక బ్రిడ్జి దాదాపు 20-25 సంవత్సరాల నుంచి రకరకాల ముగ్గురు నలుగురు శాసనసభ్యులు శంకుస్థాపనలు చేసిన నిరుపయోగంగా ఈ బ్రిడ్జి జరగలేదు. కలుగోలమ్మపేట వాస్తవులు కానివ్వండి, ఇటుపక్క ప్రాంతం వైకుంఠపురం కానివ్వండి, చాలా గ్రామాలు ఉండే వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందికి గురవుతున్న సందర్భంలో వారు ఆలోచనతోటి, వారికి ఉన్న విజన్ తోటి ఈరోజు ఇక్కడ ఒక అండర్ పాస్ ఏర్పాటు చేసి ఈ ప్రాంతాన్ని కూడా అండర్ పాస్ ద్వారా చేయాలని సంకల్పంతో గౌరవ ఆయన రోడ్ల భవనాల శాఖ మంత్రి గారు జనార్దన్ రెడ్డి గారిని తీసుకొచ్చి ఒకరు అధికారులందరినీ తీసుకొచ్చి 1 2 3 దఫాలు ఈ ప్రాంతాన్ని సందర్శించి ఇక్కడ అండర్ బ్రిడ్జి కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఈ అండర్ బ్రిడ్జి ఈ ప్రాంతం అంతా కూడా కలుగోలమ్మ దేవస్థానం గొప్ప వైభవం రాబోతుంది ఎమ్మెల్యే గారి కృషి వల్ల అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Okay sir, thank you sir. అలాగే మనతోటి ఇప్పుడు గుడికి సంబంధించి మరికొన్ని విషయాలు చెప్పడానికైతే టీడీపీ సీనియర్ నాయకులు తిరువిధి ప్రసాద్ గారు అయితే మనతో ఉన్నారు. సార్ నాడు కొన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, దాదాపు అంటే ఈ గుడి ఎన్నేళ్ల నుంచి ఉంది ఇక్కడ? ఈ కలుగోల శాంభవి అనే గుడి బాగా డెవలప్ అయ్యి ఉంది ఇప్పటికే, అంటే సుదూర ప్రాంతాల నుంచి కూడా ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఈ సందర్భంలో ఇక్కడ ఎటువంటి ఏర్పాట్లు చేస్తున్నారు సార్? ఈ గుడికి సంబంధించి ఏమేమి మరమ్మతులు చేస్తున్నారు?
సుమారు ఒక 40 సంవత్సరాల నుంచి మేము ఈ గుడి ప్రాంతానికి అమ్మవారి దర్శనం చేసుకుంటూ వస్తూ ఉన్నాము. ఆ వచ్చే సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి రైల్వే ట్రాక్ నుంచి మొత్తం కూడా ఒక వరవ కాలువగా ఉండి ఈ అపరిశుభ్రతగా ఈ కాలువ అంతా కూడా ఉండేది. కానీ ఇక్కడ మొన్నటిదాకా ఇక్కడ ఒక గోడ ఉండింది. అమ్మవారి యొక్క ఈ సంక్రాంతి ఉత్సవాలు కానీ, అదేవిధంగా దసరా ఉత్సవాలు కానీ ఇలా కార్యక్రమాలు చేసేటప్పుడు భక్తులకు వచ్చేదానికి కొంత ఇక్కడ ప్లేస్ తక్కువగా ఉండి కొంత ఇబ్బందిగా ఉండేది. కానీ ఇక్కడ ప్రాంత వాసులు వాళ్ళ యొక్క కోరిక మేరకు ప్రీతమ శాసనసభ్యులు ఇక్కడ ఈ ప్రాంతానికి విచ్చేసి ఇవంతా కూడా పరిశీలించడం జరిగింది. జరిగిన పిదప ఈ యొక్క ఆ వాల్ను పడగొట్టేసి దీనిపైన అంతా కూడా స్లాబ్ వేసేసి చేస్తే చాలా విశాలంగా ఉంటుంది. ఈ ప్రాంతం అంతా కూడా బాగా అమ్మవారి దర్శనానికి వచ్చినప్పుడు అందరికీ కూడా ఆ అపరిశుభ్రత కాకుండా విశాలమైనటువంటి ప్రదేశంగా ఉంటుందని చెప్పి ఆలోచనతోటి ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ అండర్ పాస్ కూడా తొందరలోనే శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. ఆ అండర్ పాస్ కూడా వచ్చిన తర్వాత ఈ ప్రాంతం అంతా కూడా సిమెంట్ పూర్తిగా ఏదైతే కొద్దిగా సిమెంటు ఇట్లా ఇబ్బందిగా ఉందో అవంతా కూడా ఒక ప్రాంతం అంతా కూడా డెవలప్మెంట్ చేసి ఈ ప్రాంతానికి రాగానే అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందే విధంగా ఆధ్యాత్మిక కేంద్రంగా ఈ ప్రాంతాన్ని చేసేదానికి ప్రీతమ శాసనసభ్యులు ఆయన కంకణం కట్టుకుని ఈ కార్యక్రమాలు చేస్తున్నందుకు మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది.
సార్, అలాగే కావల్లో డెవలప్మెంట్ అనేది చాలా దగ్గర జరుగుతూ ఉంది, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మరి ఇదే నేపథ్యంలో అంటే అడిగిన వెంటనే గుడికి సంబంధించి పనులన్నీ కూడా ఏర్పాటు చేశారు. ఈ అండర్ పాస్ బ్రిడ్జ్ అయితే ఏంటి, ఇక్కడ జరిగే అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలు ఎలా చూడొచ్చు అంటారు? ఇవన్నీ చేయడం వచ్చి రాకతలకి ఒక 1 ఇయర్లోనే ఒక నాయకుడు ఇంత చేయడం అనేది జరుగుతుందంటారా?
సేవ చేసే గుణం ఉండాలి, సేవ చేయాలనుకునే తపన ఉండాలి. అలా తపన ఆ ఆశయం కానీ ఉంటే ఆ నాయకుడు నాయకుడు తత్వం కాకుండా ఒక సేవకుడిగా ముందుకు వస్తాడు. కేవలం ఇక్కడ ప్రాంత వాసులు ఎవరైతే ఉన్నారో, అంతకుముందు మా మిత్రులు మలిశెట్టి వెంకటేశ్వర్లు గారు వినాయక చవితి ఉత్సవాలు ఈ ప్రాంతంలో చేస్తూ ఉంటే మన జిల్లాలో ఎక్కడెక్కడి నుంచో కావల్లో పలానా ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, కలుగోలమ్మ గుడి దగ్గర జరుగుతున్నావని చెప్పి ఆధ్యాత్మికంగా ఆ నవరాత్రులు ఇక్కడ బ్రహ్మాండమైనటువంటి విరజిల్లుతూ జరిగేది. ప్రతి ఒక్కరూ ఎక్కడెక్కడ వాళ్ళందరూ కూడా మేము కావలి వెళ్ళాలి, ఆ ప్రాంతం వినాయక చవితి ఉత్సవాల్లో మేము పాల్గొనాలనే విధంగా చేస్తూ ఉన్నారు. అందుకోసంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా గతంలో శాసనసభ్యులు గారు ఇక్కడ పాల్గొన్నప్పుడు ఇవంతా ప్రాంతం అంతా కూడా చూశారు. ఆయన చూసిన తర్వాత ఇవి ఇక్కడ ఆ వాస్తు రూపాన కూడా కొంత ఇబ్బందిగా ఉంది ఇక్కడ. ఇవన్నీ కూడా పెడితే కావలి ప్రాంతం అంతా కూడా ఏదైతే పోతులూరి వీరబ్రహ్మం గారు చెప్పారో కావలి కనకపట్నం కావాలంటే ఇవన్నీ మనం సరిచేసుకొని ముందుకు వెళ్లాల్సినటువంటి ఆవశ్యకత ఉంది అని చెప్పి ఆలోచనతోటి వీళ్ళందరి కోరిక మేరకు అన్నా ఇలా చేస్తే బాగుంటుందన్నా బ్రహ్మాండం ఉంటే ఈ ప్రాంతం అంతా కూడా చెప్పడం ఎమ్మిటే ఆయన ఎటువంటి సెకండ్ ఆప్షన్ లేకుండా చేస్తూ ఉన్నారు. అదేవిధంగా కావల్లో మొదటి సంవత్సరంలోనే ఈ అన్నపుగుంట చూస్తూ ఉన్నాం. గతంలో ఒక భయాన్ని ఆ చుట్టుపక్కల ప్రాంతం అంతా కూడా మురికి కూపంలో ఉండే విధంగా ఏదైనా వాన వర్షాలు వస్తే మరి పోయేదానికి ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఈరోజు ఒక ఈ అమ్మవారి గుడి వెనకాల ఉన్నటువంటి అన్నపుగుంట కూడా పరిశుభ్రంగా ఉంటే అది కూడా ఒక పార్కు మాదిరిగా బ్రహ్మాండంగా చేస్తే ఈ ప్రాంతం అంతా కూడా ఆధ్యాత్మికమైనటువంటి ఆవశ్యకత ఇక్కడ ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా ఆ భావాలు ఇక్కడితో రాగానే ఆ భావాల్లో పుణికిపుచ్చుకొని పోతారని చెప్పి మంచి ఆలోచనతోటి ఈ వచ్చిన సంవత్సరంలోనే ఇంత పెద్ద కార్యక్రమాలు చేయటం అనేది రాష్ట్రంలోనే ఇతని గురించి ఒక కావలి శాసనసభ్యుడు ఏంది అనేది రాష్ట్ర ప్రజలకి మన కీర్తి పతాకాన్ని మేము తల దించుకునే నాయకుడిని ఎన్నుకోలేదు, 100 అడుగులో తల ఎత్తుకుని సెల్యూట్ ఎమ్మెల్యే సార్ అనే వ్యక్తిని ఎన్నుకున్నామని చెప్పి కావలి నియోజకవర్గ ప్రజలు, పట్టణ ప్రజలందరూ కూడా సంతృప్తిని వ్యక్తం చేస్తూ ఇటువంటి నాయకుడు వెనక మేమందరం నడుస్తాం, ఇటువంటి నాయకుడు మాకు కావాలని చెప్పి చాలా ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు.
సార్ అలాగే ఇప్పుడు అంటే ఇంతకు ముందు ఇక్కడ వాటర్ అన్నీ కూడా వెళ్తూ ఉండేవి కదా, మురికి నీరు అంతా కూడా ఇప్పుడు ఇక్కడ చేస్తున్న ఏర్పాట్లు, మరి ఇప్పుడు ఇవి వాటర్ అంతా కూడా ఎటు నుంచి వెళ్తాయి సార్ ఇక్కడ ప్లేస్ని ఎక్స్టెన్షన్ చేస్తే?
దాన్ని అంతా కూడా కింద నుంచి సిమెంట్ తోటి కాంక్రీట్ చేస్తారు. కాంక్రీట్ చేసినంత ఆ ప్రాంతం అంతా కూడా వాటరు తగ్గుముఖం. ఎందుకంటే అక్కడి నుంచి కూడా అన్నపుగుంట వాటరు అంతకుముందు అక్కడంతా ట్యాంక్ అయిపోయిన తర్వాత ఆ రైల్వే ట్రాక్ పక్కన ఉన్నటువంటి కాలువ ఉంది. ఆ కాలువ మొత్తం కూడా ఒక మట్టితోటి పెరుగుపోయి కాలువ అంతా కూడా పోయేదానికి అవకాశం లేదు. ఈరోజు ఎమ్మెల్యే గారు ఏం చేస్తుంటే ఒక పైప్ లైన్ వేసేసి ఆ పైప్ లైన్ ద్వారా వాటర్ అంతా కూడా ఆ రైల్వే ట్రాక్ నుంచి దిగువకు పోయే విధంగా దాన్ని ప్లాన్ చేశారు. అందువల్ల అట్లా చేసినందువల్ల ఇటు వచ్చే వాటర్ చాలా తగ్గుముఖం పడుతుంది. అందువల్ల ఏంటంటే ఆ వాటర్ వచ్చేదానికి కూడా అక్కడ పైప్ లైన్ దగ్గర చెత్తతో కూడినటువంటి డస్ట్ పదార్థాలన్నీ కూడా కాలువలో రాకుండా ఆ పైపుల దగ్గర కూడా కొంత మెస్సుని ఏర్పాటు చేస్తుంది. ఎందుకంటే ఆ చెత్త అక్కడ ఆగిపోతుంది అనమాట. మంచినీరు మాత్రమే ఈ పక్కన వస్తుంది. అంటే ఈ వాటర్ అంతా కూడా ఇలా ఇక్కడి నుంచి కూడా మన తుమ్మలపేట రోడ్లో నుంచి దిగువకు వెళ్తుంది కాబట్టి ఇక్కడ ఈ దుర్గంధం అనేది ప్రజలకు కూడా రాకూడదు, దోమలు ఇవన్నీ కూడా మనం అరికట్టాలంటే ఇటువంటి కార్యక్రమాలు చేయాలని చెప్పి ఒక మంచి ఆలోచనతోటి ఆయన చేస్తున్నాం. ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ ఈ స్లాబ్ అంతా అయిపోయిన తర్వాత మనం కానీ ఈ ముఖ చిత్రం కానీ చూస్తే చాలా ఆధ్యాత్మికమైనటువంటి పరిస్థితిగా అమ్మవారి యొక్క దేవస్థానం కూడా చుట్టుపక్కల ఎక్కువ స్థలాన్ని రావడము, ఎంతమంది వచ్చినా కూడా అందరూ ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఉండే విధంగా తప్పకుండా ఉంటుంది. అందరూ కూడా ఆయనకి చేతులు జోడించి నమస్కరిస్తూ ఉన్నారు.
సార్ మరి గుడికి సంబంధించి ప్రస్తుతానికి ఇదొక్క కార్యక్రమమే జరుగుతుందా, లేకపోతే గుడికి సంబంధించి ఇంకా కార్యక్రమాలు ఏదైనా జరిగే అవకాశం ఉందా సార్ ప్రస్తుతానికి?
ఇప్పుడు మనం ఇందాకే అన్నాం, ఒక నాయకుడి సేవకుడైతే ఎలా ఉంటుందో తప్పకుండా ఆయన ఒక ఆధ్యాత్మికమైనటువంటి కేంద్రంగా కావలి ప్రాంతం చేయాలని తపనతో ఆయన ఉన్నాడు. ఎందుకంటే కొండబిట్రగుంట చూస్తూ ఉన్నాం. కొండబిట్రగుంటలో నాలుగు పక్కల గాలి గోపురాలు కానీ, కళ్యాణ మండపాలు కానీ, అక్కడ వేద పాఠశాల కానీ, పార్కులు కానీ, ఇలా చాలా డెవలప్మెంట్లో అక్కడ కూడా ఆయన వాస్తు రూపాన చేయాలని చెప్పి ఉన్నాడు. ఎవరు కావల్లో అడుగు పెట్టినా కావలి కలుగోలమ్మ తల్లిని దర్శించుకొని ఈ ప్రాంతానికి వచ్చి ఇక్కడి నుంచి నేరుగా కొండబిట్రగుంటకి ఆ ప్రాంతం వెళ్ళి అక్కడ అమ్మ స్వామివారిని దర్శించుకొని అక్కడ ఆహ్లాదమైన వాతావరణంలో పార్కులు కానీ అవన్నీ కూడా దర్శించుకొని నేరుగా కంకణం కట్టుకొని తిరుమల కొండకు దర్శనం చేసుకునే విధంగా ఆయన ఒక పక్క ప్లాన్తో ఉన్నారు. అది కానీ జరిగితే మాత్రం కావలి అనే ఆ పేరు ఎక్కడ మారుమోగిపోయే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ కావలి కూడా ఆధ్యాత్మికంగా ఇంకా అభివృద్ధి చెందేదానికి ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కానీ జరిగితే కావలి ప్రజలందరూ కూడా ఆయు ఆరోగ్య అష్టైశ్వర్యాలతో అమ్మ తల్లి యొక్క ఆశీర్వాదాలతోటి ఆ తల్లి కృపా కటాక్షాలతోటి అందరూ కూడా అభివృద్ధి పదంలో ఉంటారని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం.
Okay sir, thank you. So అలాగే చూస్తున్నారు కదా, అంటే గత కొన్ని సంవత్సరాల నుంచి ప్రసిద్ధిగాంచిన టెంపుల్ అయినప్పటికీ అంటే భక్తుల రద్దీ ఇంతకుముందే మనం చెప్పుకున్న భక్తుల రద్దీ అనేది చాలా వేల సంఖ్యలో అయితే ఉంటుంది ఇక్కడ ఏ చిన్న కార్యక్రమం జరిగినా. అయితే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి వాళ్ళ కోరిన కోరికలు ఖచ్చితంగా తీరుతాయనే ఉద్దేశంతో సుదూర ప్రాంతాల నుంచి ఎక్కువగా ఇక్కడికి వస్తూ ఉంటారు ప్రతి చిన్న చిన్న పండగలకు కూడా. మరి ఇదే నేపథ్యంలో అంటే వాళ్ళన్నింటినీ దృష్టిలో పెట్టుకొని వీళ్ళు వెళ్ళి ఇట్లా గుడికి సంబంధించి మాకు ఇంకా కొంచెం ఎక్స్టెన్షన్ కావాలి, గుడిని ఇంకా కొంచెం ప్రాంగణం అంతా కూడా పెరిగే విధంగా ఉండాలని చెప్పిన వెంటనే కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు ఇక్కడికి విచ్చేసి ఇక్కడ జరిగే అంటే ఎట్ సైడ్ నుంచి ఏం చేస్తే బాగుంటుంది, ఈ గుడికి సంబంధించి ఇంకా ఎటువంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుంది, ఎంత మేర స్థలాన్ని కేటాయిస్తే బాగుంటుందని అన్ని కూడా ఆలోచించి వెంటనే స్పందించి వీళ్ళకి కావాల్సినవి అంటే ఇప్పుడు దాదాపు 20 రోజుల నుంచి ఈ పనులన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇంకా తొందరలోనే ఇదంతా ముగిసిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏదన్నా చిన్న చిన్న పండగలకైనా కూడా వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఏర్పాట్లను అయితే చేస్తున్నారు. సో చూసాం కదా, ఈ కావలి కలుగోల శాంభవి గుడి యొక్క ప్రాంగణమే కాదు, దాదాపుగా కావలిలో ఎన్నో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ అనేవి జరుగుతూనే ఉన్నాయి మన కావలి నియోజకవర్గంలో. అనతి కాలంలోనే ప్రజాదరణని ఎక్కువగా గైకొన్నారు మన కావలి నియోజకవర్గం ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారు. మరి ఇదే నేపథ్యంలో అంటే ఎవరైనా మాకు ఈ సమస్య ఉంది అని చెప్పిన వెంటనే దాన్ని పరిష్కరించాలంటే చిన్న మాటలు కాదు, ప్రతి విషయం ఏదైనా చెప్పిన అండర్ పాస్ బ్రిడ్జ్లు అయితే ఏంటి అన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సో అన్ని ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. మరి దీనికి సంబంధించి గుడికి సంబంధించి అండర్ పాస్ బ్రిడ్జిని కూడా ఈ అనపగుంటని కూడా అంతా నీట్గా చేశారు. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి మురికి కూపంగా ఉన్నటువంటి అనపగుంటని కూడా క్లీన్ చేపించారు. మరి ఇదే నేపథ్యంలో అక్కడ కూడా వరలు వేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు చూస్తే ఇక్కడ ఈ గుడికి సంబంధించి కూడా అన్ని కార్యక్రమాలు అయితే చేస్తున్నారు. ఇంకా రానున్న ఇంకా ముందు ముందు రోజుల్లో ఇంకా గుడికి సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేయబోతున్నారని అయితే చెప్తున్నారు. కెమెరామ్యాన్ సూర్యతో Divya, CMD news, Kavali Kalugola Shambhavi temple నుంచి.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy.
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 0862624516.